Audio Jungle.
N N News.
బాబు గారు ముందు ముందు చెప్పాలి, ముందు చెప్పే చెప్తా. చెప్పండి, చెప్పు చెప్పు. ఇవాళ ఏదైతే మీద కానీ ఒక విధమైన ప్రసారం జరుగుతుంది, అది తినకూడదనే ప్రసారం, అది ఇది కరెక్ట్ అయింది కాదు. ఎందుకంటే ఇది ఏదైనా గుడ్డ అవనివ్వండి, మరి మాంసం అనే డెబ్బై డిగ్రీలు వీటిలో ఇది ఉడికించుకునే వండటం జరుగుద్ది. ఇది వెంకటేశ్వర మరి యాసగిస్ సంబంధించింది. మరి ఈ యొక్క ఈ యొక్క పౌల్ట్రీ నుంచి కూడా ఈ యొక్క కోళ్ళ సప్లై జరుగుతుంది. మరి ఇది దీని మీద బర్డ్ బర్డ్ ఫ్లూ అని చెప్పేసి ఒక విధ ఒక విధమైనటువంటి మరి వదంతులు వచ్చినాయి. దానివల్ల ప్రజలకి ఏ విధమైనటువంటి మరి హాని జరగదని చెప్పి ప్రభుత్వం కూడా గతంలో మరి అడ్వర్టైజ్మెంట్ ద్వారా తెలియజేయడం జరిగింది. మరి దీన్ని యాసగిసి వాళ్ళు కూడా దీని మీద పూర్తి నమ్మకం ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడన్నా దీనివల్ల మరి ఎక్కడ ప్రమాదం జరిగిన సందర్భం ఎక్కడా లేదు. మరి దీన్ని అవగాహన కలిగించాలని ఆలోచనతో ఏదైతే యాసగిస్ కంపెనీ వాళ్ళు ఏదైతే మరి కోళ్ళ పరిశ్రమ వాళ్ళు కూడా దీన్ని ఈ యొక్క తెలియజేయటం గురించి చికెన్ మేళా పెట్టి మనందరికీ కూడా మరి ఇది అపోహ తొలగించాలని ఆలోచనతో ఇవాళ తెలియజేయటం జరుగుతుంది. జగ్గంపేటలో మన చౌదరి గారి ఆధ్వర్యంలో కంపెనీ నుంచి మరి వీళ్ళంతా పెద్దలంతా కావాల్సింది కంపెనీ పెద్దలు. మరి చౌదరి చికెన్ సెంటర్ మరి మనందరూ తెలుసు, చౌదరి గారు గత నలభై సంవత్సరాల నుంచి కూడా జగ్గంపేటలో వ్యాపారం చేసే సంస్థ ఇది. మరి అటువంటి సంస్థ మరి మమ్మల్ని కూడా పిలవటం, దీని మీద ప్రభుత్వ పరంగా కూడా ఏ విధమైన హాని జరగదని చెప్పేసి మరి వారు హామీ ఇవ్వటం జరుగుతుంది. ఈ వ్యాక్సినేషన్ వాళ్ళని చెప్పేసి తెలియజేసుకుని ఇది తినటం వల్ల ఏ నష్టం లేదని చెప్పేసి, ఎందుకంటే ముఖ్యంగా ఏదైతే వేడి నీళ్ళలో ఏదైతే మరి మనం ఉడికించుకుంటామో ఉడికించడం వల్ల మరి దీని దీని వంటి మళ్ళీ వైరస్ అంతా పోతే మరి నిజంగా వైరస్ రావటం నిజమే, కానీ అది పోయిందని చెప్పి తెలియజేసుకుంటూ మరి అందరూ కూడా మనందరూ తినచ్చు, దీనివల్ల మరి ఏం నష్టం లేదని చెప్పి తెలియజేసుకోవడానికి ఈవేళ ఈ ఎగ్ మేళ ఈ ఎగ్ మేళ ఉండి ఈ మాంసం మేళ కూడా పెట్టడం జరిగింది. మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాం.
తీసుకున్నాం అందరూ ఆ పక్క బాబు వెళ్ళిపోండి. వెళ్ళిపో. అలా రేటు ఏరియా లేదా? అలా పోండి, అలా పోండి బాబు.
అలా ఇచ్చి అలా అలా పోండి, అలా పోండి.
లైన్లో లైన్లో రండి అన్న, అందరికీ ఉంటది. లైన్లోనే తోసుకోకండి.
ఈరోజు జగ్గంపేట పాత పోలీస్ స్టేషన్ గ్రౌండ్లో చికెన్ తినాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు నా రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఈ బర్డ్ ఫ్లూ వచ్చి చికెన్ తినకూడదు అనేటువంటి ఒక ప్రచారం బాగా వెలుగులోకి రావడం జరిగింది. అది ఒక ఫారంలో రావడంతో అక్కడ దాంతో అందరూ సరిపెట్టడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ రోజున అన్ని ఏరియాల్లో కూడా చికెన్ అనేది తినకూడదు అనేటువంటి ప్రచారం వెలుగులోకి రావడంతో చికెన్ని ఆఫ్ చేయడం జరిగింది. కానీ ఈ రోజున ఈ వరల్డ్ ఈ హెల్త్ సెంటర్ ఏదైతే ఉన్నాయో వాళ్ళ ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా వాళ్ళందరూ అనేక విధాలుగా పరీక్షలు చేసి చికెన్ తినొచ్చు, చికెన్ తినడం వల్ల ఎటువంటి అనర్థాలు లేవని చెప్పేసి వాళ్ళు తేల్చి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు చికెన్ తినాలనేటువంటి ఉద్దేశంతో ఈ మేళ మన చౌదరి గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ చికెన్ మేళకి ఎంతో ఘనంగా జనం అందరూ వచ్చి చికెన్ తిని ప్రతి ఒక్కరు ఇది వరకు చికెన్ ఏ విధంగా అయితే వాడేవారు అదే విధంగా వాడాలనేటువంటి ఉద్దేశంతో ఈ ప్రచారం జరుగుతుంది. మరి దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకుని చికెన్ అందరూ తినాలనేటువంటి చికెన్ తినాలి, అలాగే గుడ్లు తినాలనేటువంటి ఉద్దేశంతో ఈ చికెన్ మేళాను వెన్కాప్ కంపెనీ వాళ్ళు ఇక్కడ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నారు. మరి వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి వెన్కాప్ కంపెనీ వాళ్ళు చేసేటువంటి ప్రచారానికి ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా చికెన్ తిని చికెన్తో పాటు ఎగ్గను కూడా తినేసి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.
హెచ్ఎస్ రాజమండ్రి బ్రాంచ్ నుంచి అండి. మేము ఇవాళ ప్రజల్లో ఉన్న భయాన్ని పోగొట్టడానికి chicken and egg Mela awareness programme conduct చేసాం జంగారు జగ్గంపేటలో. దీనికి మనం రెండు వందల కేజీల చికెను, రెండు వేల గుడ్లు ఎగ్స్ సప్లై చేస్తున్నామండి. ఇలా టోటల్గా మనకు ప్రత్తిపాడు, జగ్గంపేట ఇవాళ పెట్టామండి. ధర్మాజీ సారీ ఇలాగా ప్రతి చోట అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసామండి. లో కాస్ట్లో హై ప్రోటీన్ ఇచ్చే ఫుడ్ మన చికెన్ అండ్ ఎగ్ అండి. సో దీనివల్ల తినడం వల్ల ప్రజలకు ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. చాలామంది అపోహల వల్ల తినడం మానేశారండి. సెవెంటీ డిగ్రీస్ బాయిల్ అయిన చికెన్ కానీ ఎగ్ కానీ తినడం వల్ల ఎటువంటి వైరస్ మనలో ప్రవేశించదండి. సో ఈ అవగాహన కల్పించడానికే ఇవాళ ఈ చికెన్ ఎగ్ మేళాని మన జగ్గంపేట మన చౌదరి గారి ఆధ్వర్యంలో జరుగుతుందండి. సో వెంకటేశ్వర కంపెనీ వారు ఇలా టోటల్ ఏపీ స్టేట్ మొత్తం హండ్రెడ్ స్టాల్స్ పెట్టి ఈ ప్రోగ్రామ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేశారండి. దీనికి ప్రజలందరూ స్పందన చాలా బాగుందండి. సో అందరూ ఆరోగ్యంగా చికెన్ తినొచ్చండి, ఎగ్ తినొచ్చండి.